ఉద్యమ సమయంలో చాలా మంది కూడా ఉద్యమం చేశారు. ఆ తర్వాత పార్టీ కార్యకర్తగా పనిచేశారు. మరి నేడు మళ్ళీ కార్యకర్తగానే పనిచేయాలా? వారి భవిష్యత్తును పట్టించుకునే నాయకుడే లేడా? సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న పరిణామాలు, దాంతో పాటు రేవంత్ ప్రభుత్వంపై వస్తున్న విమర్శలు, స్థానిక ఎమ్మెల్యేల తీరు, దాంతో పాటు ఎమ్మెల్యే విపక్ష నాయకుల మధ్య నలిగిపోతున్న కార్యకర్తలు, ఓ పైన అక్రమ కేసులు, మరో పక్కన పోరాటం, ఇంకో పక్కన ఆర్థికంగా చితికిపోతున్న బ్రతుకులు. మరి ఇప్పటికైనా అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుందా? ఎందుకంటే హైదరాబాద్ తో పాటు మహానగరాలు చెప్పబడే చాలా నగరాలలో కూడా జిహెచ్ఎంసీ కానీ మున్సిపల్ కానీ అవకాశాలు ఎంత మేరకు ఉంటాయనే అంశానికి సంబంధించి ఈ రోజు నేను YRTV స్టూడియోలో పుల్ల వెంకన్న గారిని తీసుకొచ్చా. ఎందుకంటే మీ అందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారుడిగా పద్దెనిమిది కేసులు, ఆ తర్వాత జైలు జీవితం, ఆ తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పదవి లేకున్నా కూడా పార్టీ కోసం పనిచేసే తీరు, మళ్ళీ ఇప్పుడు విపక్షంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాట. మరి జీవితం ఇలాగే సాగితే పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు పార్టీ అందిపుచ్చే అవకాశాలేంటి? స్థానికంగా ఎమ్మెల్యే మరి వీళ్ళకి అవకాశాలు కల్పిస్తాడా ఏంటి అనేది వెంకన్నతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే, ఎట్లున్నారు?
నమస్కారం అండి. సంతోషం అంత. ఇప్పటివరకు అయితే అందరం పార్టీ లాయర్గా పనిచేసుకుంటూ మా జీవితాన్ని కూడా సాధారణ జీవితంగా ఒక కార్యకర్తగా పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో సాధారణ జీవితంగా ఉద్యమకారుడిగా కొనసాగుతూ ఉన్నాం. కేసీఆర్ అభిమానులుగా, బీఆర్ఎస్ అభిమానులుగా ఇలా పార్టీకి అంకితభావంతో పనిచేసే పరిస్థితుల్లో మేము.
అంటే వెంకన్న అనగానే తెలంగాణ ఉద్యమకారుడు. ఉద్యమ కాలం బాగుందా? పది సంవత్సరాల పరిపాలన బాగుందా? ఇప్పుడు బాగుందా?
కార్యకర్తకు ఏదైనా ఒకటే జీవం. ఆ పార్టీ పనిచేసే కార్యకర్త ఏ కార్యకర్త అయినా ఏ పార్టీలో ఉన్నా ఏమి ఆశించకుండా చేసే కార్యకర్తకు తన పార్టీ భవిష్యత్తును చూసుకుంటూనే పనిచేస్తాడు తప్ప తన భవిష్యత్తుకి తనకు ఏమొస్తుందని చూస్తే ఇలా తెలంగాణ వచ్చేది కాదు. ఎంతో లక్షలాది మంది ఉద్యమకారులు ఇలా పార్టీ కోసం ఈ రాష్ట్రం ఏర్పడితే విద్య, ఉద్యోగ అవకాశాలతో పాటు ఇలా వెనుకబడి ఉన్న నీటి వనరుల్లో కానీ ఇలా ఈ రాష్ట్ర భవిష్యత్తులో భవిష్యత్తు కోసం రేపు వస్తే రాష్ట్రం ఎస్తా వస్తే ఎట్లా వస్తే బాగుపడుతుంది అనేది ఆ రోజు ఉన్న నాయకత్వం కానీ ఉద్యమ నాయకత్వం అంతా ఇలా తెలంగాణ ప్రాంతంలో తీసుకొచ్చినప్పుడు దాన్ని చూసి మేము ఆకర్షితులమై తెలంగాణ ఉద్యమం ఉద్యమం పట్ల ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మా పిల్లల భవిష్యత్తు కూడా దాంట్లో బాగుంటుంది అనే ఉద్దేశంతో ఉద్యమంలో పాల్గొన్నాం. నిజాయితీగా ఉద్యమం చేసినాం. ఇవాళ వరకు పార్టీ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మేము ఆశించింది లేదు. ఉద్యమకారులుగా ఈ పార్టీ రక్షణ కోసం ఏం చేయాలో ఇవాళకి పోరాటం చేస్తూనే ఉన్నాం.
అంటే ఉద్యమ సమయంలో చాలా కేసులైనాయి. ఆ కేసులకు సంబంధించి జైలు జీవితం కూడా వేరు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఉద్యమ పార్టీ కాస్త రాజకీయ పార్టీగా, ఫక్తు రాజకీయ పార్టీగా మారి ప్రభుత్వం దిశగా అడుగులు వేసింది. ఈ పది సంవత్సరాల కాలంలో మరి ఇంకా మిమ్మల్ని కార్యకర్తలు కానీ ఉద్యమకారులను పట్టించుకునే దాఖలాలు ఉన్నాయా? లేకపోతే ఇప్పుడు ఏమైనా మళ్ళీ అవకాశాలు కల్పిస్తారా?
అంటే ఇక్కడ విచిత్రమైన పరిస్థితి మాకు మల్కాజ్గిరికి సంబంధించి. ఎందుకంటే ఇవాళ మేము మల్కాజ్గిరిలో ఇవాళ ఉద్యమకారులుగా అనుభవిస్తున్న పరిస్థితి ఒక గతంలో విచిత్రమైన పరిస్థితి ఉండే. ఎప్పుడైతే ఉద్యమ కాలంలో మేము పోరాడేటప్పుడు ఏమైపోయిందంటే మాకు ఈ ఉద్యమంలో ఈ పార్టీకి సంబంధించి మేమే ఉన్నాం, మాకంటే ఎక్కువ ఎవరు, పార్టీ నాయకత్వం మమ్మల్ని కాకపోతే ఇంకెవరిని గుర్తిస్తుంది, ఈ పార్టీ ఈ ఈ పార్టీలో ఉండి అలా రాష్ట్రం అవకాశం అవకాశాలు కానీ మంచి చెడు ఏదున్నా పార్టీ భవిష్యత్తులో మేమే ఉంటామన్న ఆలోచన మా దగ్గర ఉండేది. దురదృష్టవశాత్తు ఏమైపోయిందంటే ఇలా ఆ పార్టీ ఉద్యమం కోసం ఏ విధంగా జైలు ఇవ్వాలి పోయినామంటే ఆ రోజుల్లో ఉన్న పిడికడు మంది కొంతమంది, ఆ రోజు బద్దం పరశురామ్ రెడ్డి గారు అనేది మల్కాజ్గిరి ఇన్ఛార్జ్గా ఉండే. ఆ రోజు ఉద్యమం అప్పుడు మాకు ఏముండే అంటే ఈ రాష్ట్రం కేసీఆర్ గారు మాకు కూలి పని కోసం మల్కాజ్గిరికి వచ్చినారు. మేము ఫస్ట్ ఎన్ఎస్యుఐలో ఉండే, దాని తర్వాత ఎన్ఎస్యుఐ నుంచి ఉద్యమ పార్టీగా వచ్చినప్పుడు కేసీఆర్ గారిని చూసి ఆకర్షితులై ఇలా మేము ఉద్యమంలో పాల్గొన్నాం. ఉద్యమంలో పాల్గొన్నప్పుడు అక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మొత్తం మైగ్రేటెడ్ పీపుల్, ఇలా తెలంగాణ భావన అనేది తక్కువ ఉన్న పరిస్థితి. అక్కడ టీడీపీ బలంగా ఉంది ఆ రోజుల్లో, కార్పొరేటర్లు టీడీపీ కార్పొరేటర్లు, ఒక్క నాయకుడు అధికార అధిక అధికారంగా మనకున్న ఒక్క నాయకత్వం కూడా అక్కడ టీఆర్ఎస్ లేని పరిస్థితి ఆ రోజుల్లో. అప్పుడు యువకులము ఇతర పార్టీలో ఉన్న నాయకులను నచ్చ చెప్పుకుంటూ ఇలా పరిస్థితి తీసుకొచ్చేసి ఇలా ఒక ఉద్యమం రాష్ట్రం ఏర్పడితే ఏ విధంగా ఉంటుంది అనేది కొంచెం మేము కూడా ఊహించుకొని కొంతమందికి నచ్చ చెప్పి అన్ని పార్టీలో ఉండాలని చెప్పించుకొని ఉద్యమంలో సాగడం మొదలుపెట్టినప్పుడు కర్ణంలో ఏమైందంటే కోదండరామ్ గారు జేఏసీ అప్పుడే ఏర్పాటు కాబోతా ఉన్నది. దాన్ని చూసి కోదండరామ్ గారు మమ్మల్ని కొంతమందిని మా దగ్గర పంపించేసి ఒక జేఏసీని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మమ్మల్ని ఉద్యమంలో పెట్టేసి ఆ రోజుల్లో జే జేఏసీ జేఏసీ నియోజకవర్గ జేఏసీ చైర్మన్గా నన్ను ఏర్పరిచి ఉద్యమం చేసినాం. మేము ఎక్కడ కూడా ఉద్యమంలో కించిత్ స్వలాభం కానీ, ఒక మనిషిని వ్యక్తిగతంగా దూషించడం కానీ, ఒక వ్యక్తి దాడి చేయడం కానీ ఎక్కడా చేయలేదు. ఏ సమస్య వచ్చినా మాకు ఏంటంటే క్యాంపస్, ఉస్మానియా క్యాంపస్ అనేది మాకు దగ్గరగా ఉండే ఆ రోజుల్లో. ఏ సమస్య వచ్చినా ఇమీడియట్గా మేము ఆకర్షణ పరిస్థితి. ఏ సమాచారమైనా మాకు ఉద్యమం నుంచి ఉన్న కొంతమంది ఉద్యమకారులు ఇలా ఖలీల్ నర్సింగ్ లాంటి వాళ్ళు మాతో పాటు అక్కడ ఉండడము, అక్కడ జరుగుతున్న విషయాలు మాకు నిమిషం నిమిషం తిరగడము, మేము ఒక భావోద్వేగమైన పరిస్థితుల్లో విరోచితమైన పోరాటం చేసినాం. ఎవరు ఏమన్నా కాకున్నా అక్కడ సమైక్యవాదులు ఎక్కువగా ఉండి మమ్మల్ని బలవంతం మన చేసి అక్కడ ఎమ్మెల్యే గారు ఉండి ఆ రోజుల్లో కార్పొరేట్ మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే గారు కూడా ఉండి రాజేందర్ గారు మా మీద విపరీతమైన పోలీసులు ఒత్తిడి తెచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ క్రమంలోనే అదే సమయంలో మాకు సహాయం చేసిన పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. ఇలా వాళ్ళ పేర్లు చెప్పొద్దు, ఇలా కొంతమంది బన్సిలాల్పేటలో, కొంతమంది ఇక్కడ అక్కడ మంచి పోస్టులో ఉన్నారు. ఆ రోజుల్లో వారు చేసిన సాయాన్ని కూడా మేము మర్చిపోలేదు. కానీ దాని తర్వాత ఏమైపోయిందంటే ఒత్తిడి వల్ల అనేక కేసులు, ఇలా రైల్వే కేసులు కానీ మల్కాజిగిరిలో ఉద్యమకారుల మీద నాతో పాటు ఒక ఐదారు మంది మీ మేము జైలు జీవితం గడిపిన పరిస్థితి కానీ, ఇలా బోయినపల్లిలో కూడా ఆ రోజు కోదండరామ్ గారితో పోయినప్పుడు గాంధీ భవన్ మీద మేము అటాక్ చేసినప్పుడు కూడా సిటీలో కేసులు కావడం, ఇట్లా అన్నిటినీ మలుచుకుంటూ ఉద్యమాన్ని ఒకవైపు చేసుకుంటూ ఎత్తుకొచ్చిన తరంలో మాకు అక్కడ ఆ రోజు బీఆర్ఎస్లో ఒక కాటం ఎల్లయ్య గారు అని రాష్ట్ర బీసీ సంఘ బీసీ సంఘం అధ్యక్షునిగా నియమించిండు ఆ రోజు. ఆయన మమ్మల్ని పిలిచి చెప్పేది ఎప్పుడు తెలంగాణ వస్తే ఎట్లా ఉంటుంది, ఏమవుతుంది అనేది చెప్పే పరిస్థితి ఉండే. కానీ అందరు విన్న తర్వాతనే తెలంగాణ ఉద్యమం ఏకం చేసినాం. మల్కాజ్గిరిని మొత్తం ప్రజలందరిని ఒప్పించి మొప్పించి ఒక సద్భావన ర్యాలీని తీస్తే ఆ రోజుల్లో ఆంధ్ర వారి మీద దాడి జరుగుతుందని ఒక ప్రచారాన్ని ఉధృతంగా చేసినప్పుడు ఒక సద్భావన ర్యాలీ అని మేము మాకు పార్టీ ఆదేశిస్తే, మేము జేఏసీ ఆదేశిస్తే తీస్తే ఆనంద్ బాగ్ చౌరస్తా సఫీల్గూడ నుంచి మల్కాజ్గిరి వరకు మేము ఇలా ఒక ర్యాలీ తీస్తే ఎక్కడ సిటీలో ఎక్కడ తీయని ఒక ర్యాలీని తీసి ఇలా మేమంతా సోదర భావంతోనే ఉన్నాం, రాష్ట్రం ఏర్పడితే కూడా మేము ఇదే విధంగా ఉంటామని చెప్పేసి అది మల్కాజ్గిరి నుంచి మొదలైంది. అది మొదలుపెట్టిన భాగస్వాములు మేము ముఖ్యం ఆ రోజు శ్రీనివాస్ గౌడ్ గారు, కోదండరామ్ గారు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొత్తం ఎంత మీరు ఎంత బ్రహ్మాండంగా ఇవాళ ఏకం చేసిర్రు, హైదరాబాద్కు ఒక సద్భావన భావాన్ని మీరు ఇచ్చిర్రని మమ్మల్ని పొడిగిన రోజులు ఉన్నాయి.
మరి ఉద్యమం వచ్చింది, ఓకే. తర్వాత పది సంవత్సరాల పాటు మీకు అవకాశాలు ఎక్కడ రాలే?
అక్కడ ఏమైపోయిందంటే పార్టీ ఒక ఉద్యమకారునికి ఆ రోజుల్లోనే ఒక ఉద్యమకారునికి ఎమ్మెల్యే గాను మా కష్టం చూసిన నాయకునికి ముందు నిలబెట్టి ఎమ్మెల్యే గారిని నిలబెడితే అక్కడ పరిస్థితి వేరే రకంగా ఉండేది. ఆ రోజుల్లో కనకారెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. కనకారెడ్డి గారు కూడా మంచి వ్యక్తి, వాస్తవానికి మృదు స్వభావి, మంచి వ్యక్తి, చెప్తే వినకు. దాని తర్వాత ఏమైపోయిందంటే ఇలా ఒక ఆ రోజుల్లో వచ్చిన మనకు వచ్చిన అరవై అరవై రెండు ఎమ్మెల్యేలు చూస్తే ఒక రాజకీయ పునరేకీకరణ పునరేకీకరణ భావంతో కేసీఆర్ గారు ఆ రోజు ఇలా పార్టీలో కొంతమందిని తీసుకోవడం జరిగింది. అక్కడే మాకు అన్యాయం జరిగింది.
ఓకే, వలసవాదుల వల్ల.
వాళ్ళను మమ్మల్ని మా అన్నలు మా తమ్ముళ్ళు అని మేము మేము ఓన్ చేసుకున్నాం, కానీ ఈ ఉద్యమకారులు కూడా మా వాళ్ళే అని చెప్పేసి ఓన్ చేసుకోలేని పరిస్థితి అయిపోయి మా వాళ్ళు వాళ్ళ వెంట వచ్చిన వాళ్ళకు, వాళ్ళ ఎమ్మటి ఉన్న వాళ్ళకి, ఆ పార్టీలో పదవులు అనుభవిస్తున్న వారికి
అంటే ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళకు ఎక్కువ అవకాశాలు వచ్చినాయి. ఉద్యమకారులు ఇతర పార్టీ నుండి వచ్చిన వాళ్ళు ఎక్కడ కలవలే.
ఎక్కడ ఎక్కడ మమ్మల్ని కలుపుకునే ప్రయత్నం కూడా చేయలేదు, మమ్మల్ని కలుపుకునే ప్రయత్నం చేయలేదు. ఎప్పటికైనా వాళ్ళను మమ్మల్ని సెకండ్ గ్రేడ్ గానే చూసిర్రు, తెలంగాణ వచ్చింది వీళ్ళతో ఏం పని అనే భావన వాళ్ళలో పెరిగిపోయింది. ఏ రోజు కూడా పార్టీ నాయకత్వం దగ్గరికి మమ్మల్ని తీసుకుపోవడం, మా గురించి చెప్పడం, మమ్మల్ని అక్కడి వరకు పోయే పరిస్థితి కూడా లేని పరిస్థితులు ఇలా మల్కాజిగిరిలో నెలకొనడం వల్ల ఇలా ఉద్యమకారులంతా వెనుకబడి ఉన్నారు అనేది మా భావన.